Hi friends, welcome to crazy Samhitha eighty nine channel. Today మనం గోబీ సిక్స్టీ ఫైవ్ రెసిపీ చేద్దామండి. దానికోసం ముందుగా కొద్దిగా వాటర్లో ఒక కప్పు వాటర్ తీసుకొని అందులో కొద్ది ఒక హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ దాకా సాల్ట్ని వేసుకొని ఇలా గోబీని ఇందులో వేసేసుకోవాలి. ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే చనిపోతుందండి. ఇప్పుడు వీటిని స్ట్రెయిన్ చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉంచాలండి ఇందులో వేసుకుందాం. ఈ తడి ఆరిపోయేలోపు, ఈ వాటర్ డ్రైన్ అయ్యేలోపు మనం ఆయిల్ని పెట్టుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండిని కలుపుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో రెండు స్పూన్ల గోధుమ పిండిని వేసుకుందాం. ఒక మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకుందాం. కార్న్ఫ్లోర్ లేదనుకోండి బియ్యం పిండిని వేసుకోండి. ఇందులో ఒక పావు స్పూన్ దాకా కారము, చిటికెడు ఉప్పు, ధనియా పౌడర్, కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేద్దాం. ఒక రెండు ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ని కలిపి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, ఇందులో వేసేసుకుందాం. పిల్లల కోసం అండి, నేను కొంచెమే చేస్తున్నాను. మేము తినము ఆయిల్ ఫుడ్, ఊరికనే ఓవర్ వెయిట్ అవుతానండి నేను ఆయిల్ ఫుడ్ తింటే. అందుకోసం నేను స్కిప్ చేస్తాను. టేస్ట్ కోసం ఒకటో రెండో తింటాను అంతే. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కడాయి క్లీనింగు పార్ట్ వన్ పెట్టాను కదండి, అదే అండి ఈ కడాయి. పార్ట్ టూ కూడా చేస్తాను. నాకు ఇందులో చేస్తేనే బాగా వస్తాయండి ఏ రెసిపీ ఏ రెసిపీస్ అయినా, అందుకోసం ఇందులోనే చేస్తున్నాను నేను. టైం చూసుకొని ఫుల్ వీడియో పెడతానండి క్లీనింగ్ది. చేసుకుంటే బయట కొన్న వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఇంట్లో అన్నీ ఫ్రెష్వి వాడతాం కదండి. నేను ధనియా పౌడర్ అయితే ఈరోజే మిక్స్ చేశాను, మిక్సీ పట్టాను. అన్నీ స్పైసెస్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రెష్ వాడతాం మనం ఇంట్లో ఉంటే. కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలకి ఇలా చేసి పెట్టండి.
మా అబ్బాయికి చాలా ఇష్టం అండి ఈ గోబీ. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడు, కానీ కొన్ని ఫేవరెట్ రెసిపీస్ ఉంటాయి అబ్బాయికి. ఇలా ఇలా నురగలు కొంచెం తగ్గిపోయాయి అంటే వేగడం అయిపోయాయి అన్నట్టండి. ఈ ట్రిక్ గుర్తుపెట్టుకోండి. చూడండి, మనం వేసినప్పుడు ఇలా పొంగుతూ వస్తాయి. ఇప్పుడేమో అక్కడక్కడ ఆయిల్ అయిపోయింది చూడండి, నురగ తగ్గిపోతుంది. ఇక్కడైతే కంప్లీట్గా తగ్గిపోయింది, ఇది వేగిపోయింది అన్నట్టు. గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అండి. తీసుకుందాం. ఇలా చిల్లీస్ని వేసుకుందాం. కొద్దిగా పల్లీలను వేసుకున్నాను friends. Gobi sixty five ready friends. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ని మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, share, subscribe our channel crazy Samhitha eighty nine. ఎలా ఉంది స్వీటీ?
సూపర్.
ఎలా ఉంది జై?
సూపర్ అంటే సూపర్.